Hi hello welcome to Priya home cooking. ఈరోజు పెసర బ్యాడ్లతో లడ్డూని చేయబోతున్నానండి. కేవలం త్రీ ఇంగ్రీడియంట్స్తో కేవలం టెన్ మినిట్స్లో ఈ లడ్డు అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్టీ అండ్ హెల్దీ కూడా. చాలా ఈజీగా మనం వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. కేవలం టెన్ మినిట్స్లో ఎంతో సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉంటుందండి ఈ లడ్డు అనేది. సో ఆలస్యం చేయకుండా ఈ లడ్డు ప్రాసెస్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు పెసర బ్యాళ్ళని తీసుకుంటున్నాను. ఈ బ్యాళ్ళని ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. పచ్చి వాసన రాకోకుండా ఈ బ్యాళ్ళని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. కేవలం టెన్ మినిట్స్లో ఈ లడ్డు అనేది మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. కేవలం త్రీ ఇంగ్రీడియంట్స్తోనే హెల్దీ అండ్ టేస్టీ కూడా. వీటిని ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత చూపిస్తాను చూడండి. ఈ పెసర బ్యాల్ అనేది ఇలా కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. మరీ ఎక్కువ కలర్ చేంజ్ అవ్వకుండా ఇలా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని అంతా ఒక బౌల్లో తీసేసుకుందాం. మనం అలానే ప్యాన్లోనే ఈ పెసర బ్యాలను ఉంచేస్తే మనకు ఈ పెసర బ్యాల్ అనేది మాడిపోయే ఛాన్స్ ఉంటుంది ఈ వేడికి. సో అందుకనేసి ఈ బ్యాడ్లని ఒక బౌల్లో తీసేసుకొని వీటిని పక్కన పెట్టేసేసుకుందామండి. పూర్తిగా చల్లారనివ్వాలి ఈ బ్యాడలు అనేది. చూసారు కదండి, ఈ బ్యాడలు అనేది పూర్తిగా చల్లారిన తర్వాత మనం వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిని పౌడర్లా గ్రైండ్ చేసేసుకుందామండి. ఇలా ఒక మిక్సీ జార్లో తీసుకొని మనం వీటిని గ్రైండ్ చేసేసుకుందాం. గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా పౌడర్లా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని ఒక బౌల్లో తీసేసుకుందామండి. ఇలా ఇక్కడ ఒక కప్పు పెసర బ్యాళ్ళకి హాఫ్ కప్ వరకు పౌడర్డ్ షుగర్ తీసుకుంటున్నానండి. ఇక్కడ మీరు ఈ షుగర్ ప్లేస్లో బెల్లమైనా యూజ్ చేసుకోవచ్చు. బెల్లం అయితే మనం గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. అలాగే ఇందులోకి ఈ షుగర్లోకి రెండు ఇలాచీలను కూడా వేసుకొని గ్రైండ్ చేసేసుకున్నాను. అలాగే ఇందులోకి ఇంకొంచెం టేస్టీ కోసం ఇందులోకి బాదంని కొంచెం కచ్చపచ్చగా దంచుకొని టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నానండి. ఈ బాదం అనేది మీకు పూర్తిగా ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ పెసర లడ్డు అనేది మరి కొంచెం టేస్టీగా ఉండడానికి ఇందులోకి నేను కొంచెం కచ్చపచ్చగా దంచుకున్న బాదంని టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇలా వేసుకొని అంత ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి three to four tablespoon వరకు నెయ్యి వేసుకొని చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసేసుకోవాలండి. మనకు లడ్డూలు అనేది ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇందులోకి నెయ్యి అంతా ఒకటేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేస్తూ మనం లడ్డు అనేది ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇక్కడ నెయ్యి ఎంత పడుతుంది అనేది కన్ఫామ్గా చెప్పలేమండి, ఎందుకంటే మనం తీసుకుంటే పెసరబ్యాలు కప్ మెజర్మెంట్ని బట్టి నెయ్యి అనేది సరిపోతుంది. ఇక్కడ నాకైతే eight to ten tablespoon వరకు నెయ్యి అయితే సరిపోయింది. ఇక్కడ నేను తీసుకున్న పెసరబ్యాలు కప్ మెజర్మెంట్కి ఒక టెన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి సరిపోయిందండి. చూసారు కదండి మనకు లడ్డు అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలానే అన్ని లడ్డూని ప్రిపేర్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసుకున్నాను. అలాగే ఇందులోకి కొంచెం గార్నిష్గా నేను జీడిపప్పుని ఇలా చిన్న సైజెస్గా తీసుకొని గార్నిష్గా చేసుకున్నానండి. చూసారు కదండి పెసరపప్పుతో లడ్డు అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. కేవలం త్రీ ఇంగ్రీడియంట్స్తో ఈ లడ్డు అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో సాఫ్ట్గా ఉంటుంది, ఎంతో టేస్టీగా, తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి ఈ లడ్డు అనేది. ఒకసారి బ్రేక్ చేసి చూపిస్తాను చూడండి. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా ఉందో ఈ లడ్డు అనేది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ పెసరపప్పుతో లడ్డు అనేది ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ లడ్డు రెసిపీసే కాకుండా మన ఛానల్లో మరికొన్ని లడ్డు రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.